హాయ్ ఫ్రెండ్స్, గూడూరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. చూశారు కదా, చాలా అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇరవై నాలుగు వేల.
ఇవి నాలుగు పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వేలు అయితే రైతు అయితే చెప్తున్నాడు.
నా జత ఎంత పడతాయి అవి? జత జత ఎంత పడతాయి మేకలు? పద్దెనిమిదా? తాత ఎంత తాత మేక జత? మే మేక పిల్లలు ఎంత జత?
వర్షం వచ్చేటందువల్ల కొన్నేటివన్నీ మొత్తం అన్ని వెహికల్లకి ఎక్కితే పొట్టేళ్ళు ఎక్కిస్తున్నారు రైతులు వచ్చేసి గూడూరులో కొనుగోలు చేసి. ఓకే, ఇంకొన్ని చూద్దాం.
నా ఎంత నాది మామూలుగా ఎంత పడుతుంది? పద్నాలుగున్నరనా? ఎన్ని కే ఎన్ని కేజీలు వస్తుంది? ఇరవై ఎనిమిదా? ఎన్ని కేజీలు వస్తాను? పదమూడు. నీ నెంబర్ చెప్తాను, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. నా ఎంతనా ఈ జత మేకలు? అమ్మేసినారా అవి? ఎంత పడినాయినా? ఎంత పడినాయి మామూలుగా? ఇరవై ఏడు. సరే. పెద్దది పొట్టేలు ఎంత పడవచ్చు నా పెద్దది? పదివేలనా? నీ నెంబర్ చెప్పునా? లే. ఎంత పడవచ్చు తాత జత? పద్నాలుగు వేలా? సరే, నీ నెంబర్ చెప్పు, ఎవరొకరు ఫోన్ చేస్తారు. చెప్పునా? ఓకే. ఎంత పడదు తాత జత?
ఇరవై ఏళ్ళు.
ఇరవై వేలా? నీ నెంబర్ చెప్పు తాత, ఫోన్ చేస్తారు ఎవరొకరు.
నా ఫోన్ నెంబర్ ఫోన్ చెప్పలేను, వార్తలు పెట్టేదంట.
ఉండు ఉండు, మళ్ళీ చెప్పు.
ఏడు మూడు తొమ్మిది ఆరు ఏడు తొమ్మిది తొమ్మిది రెండు ఆరు సున్నా.
ఓకే తాత, నీ ఈ నెంబర్కి ఫోన్ చేస్తారు ఎవరన్నా. తాత ఈ పొట్లు ఎంత పడుతుంది?
లేదా ముప్పై
ఇది ముప్పై. సరే, నీ నెంబర్ చెప్పు, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు.
లేదు లేదు.
నీకు తెలిసిన వాళ్ళన్నా కదా ఎవరు? ముప్పై వేలు అయితే.
తాత ఇవి ఎంత పడవచ్చు మేకలు జత?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేల. ఎంత ఉంటుంది వయసు దేనిలో? సంవత్సరం పైన ఉంటుంది. సరే, ఎంత నా జత మేక మేక పిల్లలు?
పదివేలు.
పదివేలా? నీ నెంబర్ చెప్తానా? నీ నెంబర్ చెప్తాను, నీ నెంబర్కి ఫోన్ చేస్తారు వీడియో చూసి.
తెలియదు మాకు.
చెప్పనా?
మన నెంబర్ తెలదు.
ఓకే. నా ఎంత మేక జత అవి? జత ఎంత పడతాయన్నా?
ఆట పదివేలు లెక్క తీయమంటాం.
అవునా? నీ ఫోన్ నెంబర్ చెప్పనా? ఫోన్ నెంబర్ చెప్పు, ఈ వీడియో చూసి ఫోన్ చేస్తారు. నీ నెంబర్ చెప్పిన, ఈ వీడియో చూసి మేకలు కొనడానికి ఎవరైనా ఫోన్ చేస్తారు. చెప్పునా?
Double nine zero eight two five double four three seven.
Okay తాత, జత ఎంత పడవచ్చు ఈ రెండు? ఇది
ఇరవై ఆరు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఏడు వేలు.
ఓకే.
రకాన్ని బట్టి.
నెంబర్ చెప్తా తాత నేను.
అది ఆయన
నీ నెంబర్ చెప్తా తాత, ఈ నెంబర్కి ఫోన్ చేస్తారు.
అరవై మూడు సున్నా సున్నా ముప్పై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు.
ఓకే తాత, సరే.
అది
నా జత ఎంత పడతాయన్నా? వాళ్ళు
జత జత ఇరవై వేలు.
ఇరవై వేలా? సరే, నీ నెంబర్ చెప్తాను, ఎవరైనా ఫోన్ చేస్తారు. నీ నెంబర్ చెప్పునా, ఫోన్ చేస్తారు ఈ నెంబర్కి.
ఎవరి నెంబర్కి
నీ నెంబర్కి ఫోన్ చేస్తారు.
ఫోన్ చేస్తారా?
ఎవరికన్నా.
Seven zero three two eight one eight two two three.
Okay. ఎంతనా ఒక గొర్రె?
ఒక్కొక్కట మేము పదకొండున్నర చెబుతాము, పది అమ్మదిలు ఇచ్చేద్దాం.
పది మధ్యలో వచ్చేస్తా. ఎన్ని ఎన్ని కేజీలు?
కేజీలు వచ్చేసి పదమూడు పద్నాలుగు వస్తుంది.
పదమూడు. సరే, నీ నెంబర్ చెప్పిన ఒకసారి.
నా నెంబర్ నాకు తెలియదు.
తాత నీ నెంబర్ చెప్పు తాత, నీ నెంబరు.
అమ్మదిగో వాడు కాడకపో, అవి తీసుకో, మా వాడిస్తాడు పో, మా తమ్ముడే వాడు.
ఓకే. నా జత ఎంత పడవచ్చు నావి?
ఇరవై నాలుగు వేలు.
నాలుగు వేలా? కేజీ ఎంతనా మామూలుగా? కేజీ ఎంత?
తొమ్మిది వందలు.
నీ నెంబర్ చెప్పిన, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. చెప్పు.
తొంభై నాలుగు తొంభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఎనిమిది సున్నా ఐదు.
ఓకే.
తాత ఈ గొర్రె ఎంత రావచ్చునా?
గొర్రె పదమూడు వేలు చెప్తున్నా.
పదమూడు వేలా? ఎంత ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి? ఎన్ని కిలోలు రావచ్చు అంటాను?
గొర్రె ఇరవై కేజీలు వస్తుంది.
ఇరవై కేజీలు. సరే నీ నెంబర్ చెప్పిన, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. నీ నెంబర్ చెప్పిన.
చెప్తాను.
ఎవరునా నువ్వా? తాత
అదే కదా నేను
ఇది మూడు మేకపోతులు ఎంత పడవచ్చు? మూడు మేకపోతులు ఎంత పడతాయి తాత?
ఇయ్యా ఎనభై వేలు పడుతుంది.
ఎనభై వేలా? సరే నీ నెంబర్ చెప్పు ఒకసారి.
ఎందుకా ఎందుకు నెంబర్ అయినా
నెంబర్ నెంబర్ చెప్పు, వీడియోలో మళ్ళీ ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు నీకు.
nine double five zero six five nine five seven nine.
Okay సరే. తాత జత ఎంత పడచ్చు తాత మేకలు ఇవి?
ఇరవై ఒకటిన్నర వేలు చెప్తున్నా.
ఆహా సరే నీ నెంబర్ చెప్పు తాత. నీ నెంబర్, ఈ నెంబర్కి ఫోన్ చేస్తారు.
తొంభై నాలుగు తొంభై యాభై రెండు సున్నా ఒకటి అరవై ఆరు.
ఓకే. నా జత ఎంత పడవచ్చు నావి? జత జత ఎంత పడవచ్చు?
ఇరవై ఐదు వేలు పడుతుంది.
ఎన్ని ఎన్ని కేజీలు?
ఇదా ఎన్ని కిలోలు వస్తాయి మాయా? ఈ జత ఇరవై ఐదు వేలు రేటు. ఎన్ని కిలోలు అయితే అంటున్నారు? ఒక్కోటి ఇరవై వేలు, ఇరవై కేజీలు.
నా నీ నెంబర్ నెంబర్ చెప్పునా, ఫోన్ చేస్తారు ఈ వీడియో చూసి ఎవరన్నా.
అబ్బా.
సరే తాత ఎంత తాత పిల్లలు ఇవి? పిల్లలు ఎంత మామూలుగా ఒకటి?
పోతానే ఆరు వేలు.
ఆరు వేలా? జత అది నీ నెంబర్ చెప్పు తాత, నీ నెంబర్.
మా నంబరా? నంబర్ కావాలా? వేలు కడతాను, నాకు గిట్టుబాటు కాకి లేదు. నంబర్ ఎనిమిది ముప్పై మూడు పంతొమ్మిది ముప్పై నాలుగు ముప్పై ఐదు తొమ్మిది.
ఓకే తాత, నేను ఇదే నీ నెంబర్కి ఫోన్ చేస్తారులే తాత ఎవరన్నా ఉంటే. తాత ఈ జత ఎంత తాత మేకలు? జత ఎంత రేటు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలా? ఎంత ఉంటుంది వయసు దీనిలో?
సంవత్సరం ఉంటుందేమో.
సరే నీ నెంబర్ చెప్తా తాత, ఫోన్ చేస్తారు వీడియో చూసి.
నెంబరు
నెంబర్ చెప్పు నీది, వీడియో చూసి ఫోన్ చేస్తారు ఎవరు.
తొంభై ఎనిమిది అరవై ఆరు నలభై తొంభై ఎనిమిది యాభై నాలుగు పదహైదు.
ఓకే సరే, ఈ వీడియో చూసి ఫోన్ చేస్తారు ఎవరు.
పోయి చేసుకో.
తాత జత ఎంత పడవచ్చు తాత ఇవి పిల్లలు? పిల్లలు ఎంత పడవచ్చు జత?
ఏ కట్టనుంది అయితే పదహారున్నర చెప్తాను,
ఓకే సరే, పద్నాలుగున్నర అడుగుతున్నారు.
వాళ్ళు పద్నాలుగున్నర కడుతున్నారు. ఒకటి చెప్తున్నా, ఒకటి ఏది కాదు.
నెంబర్ చెప్పు తాత, నీ నెంబర్. లేదు నా మీది ఆత్మకూరునా?
ఆత్మకూరు.
ఇక్కడికి వచ్చినారా ఈ మేకలు తీసుకొని? సరే, నీ నెంబర్ చెప్పనా ఒకసారి. సరేనా, ఎవరన్నా గొ- గొర్రెలు ఈ పొట్టేలు ఎవరన్నా బాడీ ఉంటే నీ నెంబర్ నీకు పిలుస్తారు సార్.